కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను మార్చురీ దగ్గరే ఉన్నా. సో ఇదే Bhavani Ward అనమాట. నార్మల్గా లెవెన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు జనాలు ఉన్నారు. జనాలు ఉన్నా సరే భయం వేస్తుంది, ఎందుకంటే వైబ్ అలా ఉంటుంది. Recently ఇన్స్టాగ్రామ్లో తెలుగు హారర్ పేజ్లో Bhavani Ward కోసం రీల్ అప్లోడ్ చేస్తే చాలా నెగిటివ్ కామెంట్లు వచ్చాయి. అంటే నేను ఆల్రెడీ కమెంట్లో పిన్ చేశా, ఫుల్ వీడియో చూసిన తర్వాత కమెంట్ చేయండి అని. కాకపోతే ఫుల్ వీడియో చూడకుండానే నేను ఏదో నెగిటివిటీ స్ప్రెడ్ చేసినట్టు మీరు అందరూ అనుకున్నారు. నా ఇంటెన్షన్ నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి కాదు. మనందరికీ ఏదైతే రూమర్స్ అవన్నీ క్రియేట్ అవడం వల్ల మన మైండ్లో మన మైండ్ ఒకటి ఫిక్స్ అయింది కాబట్టి, సో మన అది కాదు అని ప్రూవ్ చేయడానికే నేను ట్రై చేశాను. సో ఏదైతే ఈ Bhavani Ward వీడియో ఉందో ఈ ఒక వన్ నెంబర్కు వ్యూస్ వెళ్ళింది అనమాట. సో ఇదేంటంటే నా ఉద్దేశం ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి కాదు. నేను కే డైరెక్ట్గా KGH కి వచ్చి మీకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తున్నా. నార్మల్గా ఎవరి పర్మిషన్ తీసుకోలేదు. వీడియో అప్లోడ్ అయిన తర్వాత ఏమవుద్దో కూడా నాకు తెలియదు. అయితే ఏం అవ్వదు అనుకుంటున్నాను, ఎందుకంటే నా ఇంటెన్షన్ నేను నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి నేను రాలేదు. మీరందరికీ ఏం చెప్పడానికి వచ్చానంటే ఏం ఉండదు, ఇది ఒక జస్ట్ గవర్నమెంట్ hospital వార్డు మాత్రమే. వీడియో అంతా అయిన తర్వాత మీకు ఒక ఇంటెన్షన్ వస్తుంది, మీరు మీకు ఒక ఒపీనియన్ మీరు ఫిక్స్ అవుతారు. అది మీరు కమెంట్లో షేర్ చేయండి. ఏమైనా ఉందా అసలు లేదా అన్నది నేను ఇప్పుడు ట్రై చేస్తా చూపించడానికి, ఎందుకంటే రిస్క్ కదా. ఆల్మోస్ట్ టైం లెవెన్ అవుతుంది, లెవెన్ లెవెన్ అవుతుంది. సో ఎవరి పర్మిషన్ తీసుకోకుండానే మేము వీడియో రికార్డ్ చేయడానికి వచ్చాం. ఫైనల్గా చెప్పాలనుకుంది ఏంటంటే ఆ వీడియోలో అయితే నేను ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేయలేదు. నా ఇంటెన్షన్ మొత్తం అసలు ఏవైతే రూమర్స్ అవన్నీ ఉన్నాయో ఆ రూమర్స్ని మీకు చెప్పి లాస్ట్లో పాజిటివిటీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశా. సైంటిఫిక్గా మన మైండ్ ఎలా క్రియేట్ చేస్తుంది అన్నది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశా, అందులో చేయడం జరిగింది. మీరందరూ అవన్నీ చూడకుండా దాదాపు చాలా కమెంట్స్ వచ్చాయి, నెగిటివ్ కమెంట్స్. ఏదో నేను నాకు ఎలా అనిపించిందంటే ఇదేంటి నేను పాజిటివిటీయే కదా స్ప్రెడ్ చేయాలనుకున్నాను, ఎందుకు నెగిటివిటీ నెగిటివ్గా చూస్తున్నారు, మేబీ షార్ట్ వీడియో అప్లోడ్ చేయడం నా పొరపాటు అయింది. ఫ్రెండ్స్తో మాట్లాడి ఒకసారి ఇలా KGH కి వెళ్దాం, KGH కి వెళ్ళి నైట్ రికార్డ్ చేద్దాం, మనం చాలాసార్లు తిరిగాం కదా, లోకల్స్ మాత్రమే తెలుసు, ఎవరైతే నైట్ టైం స్పెండ్ చేయలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి తెలియదు కదా రియాలిటీ. సో అది ఎక్స్ప్లెయిన్ చేయడానికే నేను KGH దగ్గరికి వచ్చి డైరెక్ట్గా మార్చిరి ఎదుర్కొన్నా. అసలు రూమర్స్ ఎందుకు వచ్చాయో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న డార్క్నెస్కి, ఆ సైలెంట్కి, ఇన్సెక్ట్స్ కొన్ని సౌండ్స్ చేస్తాయి కదా, ఆ సౌండ్స్ వల్ల భయం పడుతుంది నాకు కూడా. ఇప్పుడు అసలు ఇప్పుడు నేను కూడా నిలబడి మాట్లాడుతున్నానంటే ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. సో చూద్దాం ఒకసారి. నార్మల్గా నేను ఎంతవరకు కవర్ చేయగలను అవన్నీ కవర్ చేస్తా, కవర్ చేసి మాట్లాడతా. అసలు ఎందుకు రూమర్స్ వచ్చాయి, I mean ఎందుకు జనాల్లో నెగిటివిటీ స్ప్రెడ్ అయింది, అది నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఫుల్ వీడియో చూడండి, చేశాక కమెంట్ చేయండి. వీడియో ముందు ఏదైతే టూ లైన్స్ వినేసి కమెంట్ చేసే వాళ్ళు వద్దండి బాబు, నేను నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి కాదు.
వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత మీ ఇంటెన్షన్ హ్యాపీగా మీరు కమెంట్ చేస్తే నేను చదువుతా, ఓకేనా? సో చూద్దాం ఒకసారి. ఇదిగోండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను మార్చరీ దగ్గరే ఉన్నా. ఎందుకు భయపడతారంటే జనరల్గా ఈ ఈ మార్చరీ ఏదైతే ఉందో ఈ ప్లేస్లో చాలా darkness ఎక్కువ. సో అందుకే భయపడతారు. అంతకుమించి ఇక్కడైతే నాకైతే ఏమనిపించట్లేదు. మరి ఎక్స్పీరియన్స్ అయ్యే వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారేమో. ఇదిగోండి క్లియర్గా మార్చరీ కనబడుతుంది. ఇక్కడైతే ఏం లేదు, బట్ <clears throat> ఏదైతే ఆ darkness ఉందో అది నాకు కూడా వైబ్రేషన్ తెప్పిస్తుంది. చూద్దాం, నేను ఇంకొంచెం డెప్త్ వెళ్ళి ట్రై చేస్తా. అసలు నిజంగా I mean ఈ డార్క్నెస్కే సగం గుండె ఆగిపోద్ది. బట్ చాలా మంది తిరుగుతున్నారు ఈ టైం అయినా సరే. లెవెన్ ఓ క్లాక్ అవుతుంది, నేను షూట్ చేసే టైం లెవెన్ అవుతుంది. ఇక్కడైతే నాకు డార్క్నెస్కి తప్ప ఇంకేం అనిపించట్లేదు. బట్ లైట్స్ అన్నీ ఆన్లోనే ఉన్నాయి, మీరు చూ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. సో ఇది ఎగ్జాక్ట్గా Bhavani Ward లొకేషన్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది రాజ ఇది రాజేంద్ర ప్రసాద్ వార్డ్. సో ఇలా స్ట్రైట్గా వెళ్తే Bhavani Ward వస్తుంది. ఈ నాకైతే ఏం కనిపించట్లేదు, కానీ భయం భయం అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నాను, ఎవరు పర్మిషన్ తీసుకోలేదు. గవర్నమెంట్ hospital కదా, వీడియోస్ అంటే కొంచెం రిస్క్లా ఉంటుంది. సో ఇదే Bhavani Ward అనమాట. నార్మల్గా లెవెన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు జనాలు ఉన్నారు. బట్ సో ఇది ఇది Bhavani Ward. సో ఇంకా జనాలు అయితే ఉన్నారు. నార్మల్గా ఎందుకు భయపడతారంటే లా ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్ ఆఫ్ ఏవైతే కేసెస్ ఉంటాయో అవి ఇక్కడికి షిఫ్ట్ చేయడం వల్ల. బట్ నేను నార్మల్గా ఈ టైం కూడా వచ్చిన. సో ఇది ఇది భావానగర్ వార్డ్ అనమాట. నాకైతే పర్మిషన్ ఇవ్వలేదు, నేను చాలా రిస్క్తో చేస్తున్నా వీడియో. సో ఇది మెడికల్ ఎలా ఉంది, బట్ చాలా భయంగా ఉంది, ఎందుకంటే ఈ వార్డ్ స్ట్రెచ్చర్స్ ఇవన్నీ. సో కేసెస్ ఏది ఇలా. సో ఇది ఏం లేదు, జస్ట్ మన మైండ్ అలా క్రియేట్ చేస్తుంది.
సో ఆమె that side వెళ్ళి ఒకసారి. ఇది భావానగర్ వార్డ్ అనమాట. ఈ జనాలు జనాలు ఉన్నా సరే భయం వేస్తుంది, ఎందుకంటే ఆ వైబ్ అలా ఉంటుంది. ఓకే, ఓ చాలా కష్టం, ఎవరైనా చూసారంటే ఇంకంతే. ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ అక్కడ ఒక నర్స్. సో ఇదే చాలా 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 స్కేరీగా ఉంది. ఓకే కదా, ఎవరు చూడట్లేదు కదా. అదే అదే సారీ, Bhavani Ward అంటే ఆ పేషెంట్ ఏమన్నా, అదే I mean పేషెంట్లు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కొంచెం సీ Bhavani Ward అంటే మీకు తెలిసిందే కదా, సీరియస్ కండిషన్లో ఉంటారు. సో అందుకని నాకు చూపించడానికి అవ్వలేదు, నేను జస్ట్ అలా వెళ్ళి వచ్చా. నా ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడైతే ఏమీ లేదు అసలు, ఎందుకంటే మీరు లెవెన్కి వెళ్ళినా ట్వెల్వ్కి వెళ్ళినా వన్ ఏ ఏ టైంకి వెళ్ళినా సరే జనాలు ఉంటారు, భయం అనేది ఏం లేదు. జస్ట్ ఏదైతే కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఇంటెన్సిటీ ఉంటుంది, ఏంటంటే కొంచెం చీకటిగా ఉంది కదా, సౌండ్స్ ఏం లేవు కదా, అలా ఉంటుంది. నా నా భయం దయ్యం ఏదో ఉందని కాదు, ఎవరైనా అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని, మళ్ళీ కెమెరాస్ అవన్నీ లాగేసుకుంటే ప్రాబ్లం కదా. సో అందుకు ఒకసారి కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఆర్థో ఆపరేషన్ థియేటర్. ఓకే, ఇది ఆర్థో ఆపరేషన్ థియేటర్. జనరల్గా ఇక్కడ కూడా మాట్లాడుకునేవి ఏంటంటే రూమర్స్ ఏవో ఉన్నాయి కనిపించాయి అని. నాకైతే ఏం కనిపించట్లేదు. ఆ సౌండ్లు ఏం పట్టించుకోకండి, ఏవో పిల్లులే వరుతున్నాయి. సో ఇది బై గాడ్ గ్రేస్ ఎవరు చూడకూడదు, ఎవరు చూడకూడదు, చూస్తే పెద్ద ప్రాబ్లమే, ఎందుకంటే ఇలా తిరగకూడదు అనమాట, ఏదో చేస్తున్నాం అనుకుంటారు. సో ఇటువైపు ఇంతే, అంతకు మించి ఏం లేదు. ఒకసారి అటు చూపించా నువ్వు. డార్క్నెస్ వల్లే మన మైండ్ ఏమనుకుంటుందంటే ఏదో ఉందని, అక్కడ ఏం లేదు జనరల్గా, నాకైతే ఏం కనిపించలేదు. సో ఇవి ఇవన్నీ ఎలా అంటే అప్పట్లో కట్టించిన బిల్డింగ్స్ కాబట్టి ఇవి కొంచెం రీమోడిఫై చేసినా, బట్ కొంచెం బీచ్ సైడ్ ఉండడం వల్ల ఆ ఎయిర్ అయితే ఏది ఉంటుందో ఆ ఎయిర్ రస్ట్ ఉంటుంది కదా. సో ఏం లేదు.
ఇది యాక్చువల్లీ ఇది ఫుడ్ ఫుడ్ అనమాట. ఇక్కడ ఫుడ్ అంటే మీన్ క్యాంటీన్, I mean హాస్పిటల్లో ఉంటుంది కదా ఆ టైప్. పేషెంట్స్ అందరికీ భోజనం పెట్టే పెడతారు ఇక్కడ. ఇక్కడ ఏమీ లేకపోయినా సరే ఒక వైబ్రేషన్ ఉందబ్బా. ఏ వైబ్రేషన్ అంటే సంథింగ్ ఏదో ఉన్నట్టు, లైక్ ఇలాంటి సౌండ్లకి భయపడాల్సి వస్తుంది. ఏం లేదు, ఏదో జస్ట్ వాటర్ పడుతుంది అంతే. There is nothing. Okay, ఇంకా లోపలికి వెళ్ళడానికి నాకు కూడా భయం ఉంది, కానీ అక్కడ ఏం లేదు. సో అది నాకు క్లారిటీ వచ్చింది. ఇక్కడ ఏదైతే సైలెన్స్ ఉంటుందో ఆ సైలెన్స్ మన మైండ్ని ఆడేసుకుంటుంది ఫుల్గా, అంతే. ఇక్కడ ఏం లేదు. ఆ Bhavani Ward కోసం అయితే చెప్పడానికి ఏం లేదు. అది జనరల్గా పేషెంట్స్ సివియర్ కేసెస్ ఉండడం వల్ల ప్రాబ్లం తప్ప అంతకుమించి ఏం లేదు. సో ఇదంతా KGH ఇన్సైడ్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది, ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. జస్ట్ గవర్నమెంట్ hospital మాత్రమే. చాలా వేలాది పేషెంట్లు రోజుకి వస్తూ ఉంటారు. క్యూర్ అయ్యే వాళ్ళు ఉంటారు, I mean damage అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. hospital అంటే ఇంకా ఇంకా మనం అది చూసినట్టయితే అటువైపు మార్చరీ, ఆల్రెడీ మనం మార్చరీ నుంచి వచ్చేసాం, అక్కడ ఏం లేదు. అక్కడ చూస్తే మంట కాపుకుంటున్నారు, సెక్యూరిటీ గార్డులు అందరూ ఉన్నారు. కానీ అక్కడ ఏంటంటే మీకు అక్కడ నించొని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోవడానికి కారణం అక్కడ ఒక పోలీస్ ఆయన ఉన్నారు. ఆయన చూస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయా. ఈవెన్ ఇప్పుడు ఎక్కడ కూడా నేను మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఫర్ సపోజ్ ఎవరైనా పొరపాటున చూసినా ఇంకంతే, అన్నీ లాగేసుకుంటారు మా దగ్గర ఉండి. సో అది ప్రజెంట్ ఇదైతే ఆర్థో అనమాట. ఇక్కడ కూడా కొన్ని టాక్స్ ఉన్నాయి. ఈ బిల్డింగ్స్ అన్ని రస్ట్ పట్టడం వల్ల కైండ్ ఆఫ్ ఎనర్జీ ఏదో ఉంది అని ఫీల్ వస్తుంది అంతే. సో ఇవన్నీ ఇవన్నీ వాష్రూమ్స్ అనమాట. చూసుకో చూసుకో హేమంత్, అంటే నేను పోలీసులు ఎవరైనా వస్తే వీడియో ఆఫ్ చేయి, మళ్ళీ మనం సమాధానం చెప్పలేం కాబట్టి జాగ్రత్త. ఈ నైట్ పేషెంట్లు తిరుగుతున్నారో లేదంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తిరుగుతున్నారో తెలియదు. ఏరా?
సెక్యూరిటీ గార్డ్ ఇదా? Okay, oh okay okay. Actually హాస్టలా, బాయ్స్ హాస్టలా? KGH లో కూడా బాయ్స్ హాస్టల్ ఉందా? అంటే అక్కడ కూడా రూమర్స్ ఉన్నాయి కదా, ఏవో సంథింగ్, అంటే ఏవో తిరుగుతున్నాయి బాయ్స్ ఫేస్ చేసినవి. నిజంగా అసలు పీక్ వైబ్ అసలు నిజంగా ఈ ఎక్స్పీరియన్స్ నాకైతే బాగుంది. God God God. P G men's hostel ఇది ఇది నిజంగా డార్క్, చాలా డార్క్నెస్ ఉంది. ఇప్పుడు మనం పీజీ మెన్స్ హాస్టల్లోకి వెళ్తున్నాం, KGH లో ఉన్నది. వావ్, ఎంత స్కేరీగా ఉందో చూడండి ఒకసారి. చాలా స్కేరీ ఎక్స్పీరియన్స్ అసలు నిజంగా అసలు. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా పీజీ దగ్గర ఉన్నాం, KGH లో ఉన్న పీజీ దగ్గర. టైం ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ ఇలా అవుతుంది. ఇక్కడ కూడా ఏం లేదు, బట్ మొత్తం నైట్ ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు ఏదైతే KGH లో పీజీ మెన్స్ హాస్టల్ ఉందో డైరెక్ట్గా లోపలికి వచ్చేసాం. అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు, బట్ నాకు తెలిసి మేము కూడా ఇందులో పీజీలో చదువుతున్నామేమో అనుకుని వదిలేసి ఉంటాడు. ఇది కూడా డార్క్గానే ఉంది, ఇక్కడ కూడా ఏమీ లేదు. మేబీ ట్వెల్వ్ వరకు ఉంటే ఏదైనా చూడొచ్చేమో మేబీ. సో ఇప్పుడైతే ఎలాంటిది లేదు, ఫుల్ ఫుల్ లైటింగ్స్తో నీట్గానే ఉంది. సో అది మనం ఇంక ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళకపోతే ఆయన చూసారంటే ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. ఎందుకంటే మేము ఇక్కడ చదువుకున్న వాళ్ళం కాదు కదా.
సో అందుకు మీకు చూపించడానికే ఇదంతా డేర్ చేసా. రియల్లీ ఏదైతే నెగిటివిటీ నెగిటివ్ కమెంట్స్ కోసం మాత్రమే ఇంత ఫేస్ చేస్తున్నాను, లేదంటే హ్యాపీగా తినేసి పడుకునేవాడిని ఇంట్లో, అవసరం లేదు. ఎందుకంటే నార్మల్ కూడా నేను KGH కి ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే ఈ టైం వరకు ఉండేది లేదు. ఫ్రెండ్స్ కోసం వచ్చిన రోజులు తక్కువ, బట్ మీకోసం మాత్రమే నేను ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చా. ఏం లేదబ్బా అసలు లిటరల్లీ అవన్నీ చూడడానికి మాత్రమే భయంకరం. ఒకసారి అది చూపించామని, అవన్నీ చూడడానికి మాత్రమే భయంకరంగా ఉంది. విజువల్స్ చూసి భయపడితే అది మన మైండ్ ఆలోచించే ప్రాబ్లం అంతే తప్ప నిజంగా దయ్యం ఉందనేది మన భ్రమ. మన మైండ్ ఎలా క్రియేట్ అయిందంటే ఏవైతే విజువల్స్ డార్క్గా ఉన్నా, ఆ సరౌండింగ్స్ అన్నీ కొంచెం సైలెన్స్గా ఉన్నా ఇంకా దయ్యం అని ఫిక్స్ అయిపోయారు. There is nothing, ఏమీ లేదు. ఫుల్ అక్కడ బయట కూడా గోల మీకు వినిపిస్తు వినిపిస్తుందేమో, ఆడుకుంటున్నారు అనుకుంటా. ఏంటది? బయట ఏరియా. ఓకే సారీ, అది బయట ఏరియా, రిల్వీది రిల్వీది బయట ఏరియా అది. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆడిటోరియం. ఇది ఇది నాకు తెలిసి కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది. చాలా బాగుంది. బట్ ఇది అసలు హాస్పిటల్లో ఉన్నట్లేదు. చూడండి మీరు, చాలా బాగుంది. ఒక కైండ్ ఆఫ్ విల్లాలా ఉంది, చాలా బాగుంది. చాలా ఆంధ్ర మెడికల్ కాలేజ్ అనమాట, కాలేజీకి సంబంధించింది అనమాట ఇది.
ఆల్మోస్ట్ నేను వెళ్ళగలిగిన ప్లేసెస్ అన్ని కవర్ చేశా. ఎస్పెషల్లీ Bhavani Ward, ఏదైతే Bhavani Ward కోసం నెగిటివిటీ నా వల్ల స్ప్రెడ్ అయిందని మీరు అనుకుంటున్నారో వెళ్ళి చూసా, లోపలికి కూడా వెళ్ళా. ఆ చిన్నదే వెళ్ళగలిగా, ఎందుకంటే అక్కడ నర్సులు తర్వాత పేషెంట్స్ డిస్టర్బ్ అవ్వడం వల్ల నేను మళ్ళీ వెంటనే వచ్చేసా లోపలికి వెళ్ళి. ఒక్కరు తిరిగినా పది మంది తిరిగినా అక్కడ ఏమీ లేదు. చిన్న డిఫరెన్స్, ఒక్కరు తిరిగితే ఆ darkness ఆ silence వల్ల కొన్ని ఆ రూమర్స్ ఏవైతే వింటారో ఆ రూమర్స్ వల్ల భయం తప్ప అక్కడైతే నాకైతే నా observation అయితే నాకేం కనిపించలేదు. మీరు అనుకోవచ్చు ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఉంటారు కదా సో అందుకే కనిపించలేదు అని. మీరు ఒక్కరు వెళ్ళినా సరే మీరు భయపడాల్సింది అక్కడున్న సైలెన్స్కైనా ఆ డార్క్నెస్కి మాత్రమే, అంతకు మించి ఏం లేదు. సో ప్లీజ్ మీ ఒపీనియన్ ఏంటో ఈ ఈ ఫుల్ వీడియో చూసాక మాత్రమే కమెంట్ చేయండి. దయచేసి అక్కడ నెగిటివ్ కమెంట్స్ చేసినట్టు ఇక్కడ కూడా నెగిటివ్ కమెంట్స్ చేస్తే నేను ఇంకా దానికి నేను ఏం చేయలేను ఇంకా. అండ్ మీకోసం మాత్రమే నేను ఎలాంటి పర్మిషన్ లేకుండా నేను ఆ వీడియో షూట్ చేశా. నిజంగా చెప్తున్నా, నాకైతే పుట్టకాయలు జారిపోయాయి. నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో నాకు అనిపించింది ఏంటి అంటే, అక్కడున్న డార్క్నెస్కి అక్కడున్న సైలెన్స్కి మన మైండ్ మనకి భయాన్ని క్రియేట్ చేయడం వల్ల మనం భయపడుతున్నాం, అంతకుమించి ఏం లేదు. కలిగినవన్నీ ఆల్మోస్ట్ కవర్ చేసా. కొన్ని చోట్ల నిజంగా నేను కూడా భయపడ్డా, ఎందుకంటే అక్కడ కైండ్ ఆఫ్ ఈ పిల్లి సౌండ్లు ఇలాంటివన్నీ రావడం వల్ల భయపడ్డాను. బట్ అలాంటిది ఏం లేదు, మీరు ఫియర్ అవ్వాల్సిన అక్కడ ఇన్సిడెంట్స్ అలాంటివేం లేవు. రూమర్స్ ఎక్కడైనా ఉంటాయి, ఎందుకంటే కొత్తగా కట్టే ఇంట్లో కూడా ఉంటాయి, పాతగా ఉండే బిల్డింగ్లో కూడా ఉంటాయి రూమర్స్, అవనేది కామన్. సో ఇప్పుడు చాలా అప్డేట్ అయిపోయింది, లైట్స్ వచ్చేసాయి, జనాలు తిరుగుతున్నారు. ఈవెన్ అక్కడ డ్యూటీ నైట్ డ్యూటీస్ నర్సులు డాక్టర్స్ అందరూ హ్యాపీగా నైట్ డ్యూటీస్ చేస్తున్నారు. కనీసం మనం వాళ్ళని చూసైనా డేరింగ్ తెచ్చుకోవాలి, ఎందుకంటే ఒకరోజు వచ్చి దయ్యం ఉందని ఫిక్స్ చేయడానికి మనం ఎవరం. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు డ్యూటీలు చేసేసి అక్కడ హ్యాపీగా ఇంటికి వచ్చి తినేసి పడుకుంటున్నారు. ఒక్కరోజు ఇలా వెళ్ళి అక్కడ ఏదో అది ఉంది, నాకు ఇది అనిపించింది అది అనిపించింది మేబీ అనిపించినా సరే అది కన్ఫర్మ్ చేయలేం. ఎలా అనుకుంటారంటే అది ఓన్లీ ఒక భ్రమ, మనం కన్ఫర్మ్ చేయడానికి ఏదీ లేదు. నైట్ టైమ్స్ హ్యాపీగా డ్యూటీ చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి మనం చాలా thanks చెప్పుకోవాలి. ఎంతోమంది పేషెంట్లు వచ్చినా సరే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకోగలుగుతున్నారంటే నిజంగా డాక్టర్స్కి చాలా thanks చెప్పుకోవాలి. ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే Bhavani ward, I mean sorry Bhavanagar ward, ఈ పలకడానికి ఈజీగా ఉంటుందని Bhavani Ward అని అంటారు, భావానగర్ వార్డ్. సో భావానగర్ వార్డ్ అనేది జస్ట్ ఒక ఎందుకు భయపడతారు అంటే ఏవైతే లాస్ట్ హోప్ ఉంటుందో, క్రిటికల్ కేసెస్ ఏవైతే ఉంటాయో అవి ఈ ఈ వార్డుకి షిఫ్ట్ చేయడం వల్ల భయపడతారు. ఎందుకంటే అందరూ రూమర్స్ చెప్పేది ఏంటంటే ఆ వార్డుకి వెళ్తే తిరిగి రాము, ఆ వార్డుకి వెళ్తే ఇంక చావే, మేబీ ఇది నిజం అవ్వచ్చు. కానీ ఆ వార్డు నుంచి తిరిగి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది చెప్పుకోరు కదా మన జనాలు, ఎందుకంటే మన బ్రెయిన్ అంతా నెగిటివిటీ కావాలి. ఎవడు నెగిటివ్గా చెప్తే ఆడికే అట్రాక్ట్ అవుతుంది. అక్కడ కొన్ని పాజిటివ్ థింగ్స్ కూడా ఉన్నాయి, బయటకు వచ్చి హ్యాపీగా తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. సో అది జస్ట్ ఒక గవర్నమెంట్ వార్డ్ మాత్రమే, అందులో ఎలాంటి దయ్యాలు లేవని నీ నా observation నాకు తెలియంది. మరి మీ experience ఎలా ఉందో అది అది నాకు తెలియదు కదా, నా experience బట్టి నేను చేయగలిగా. సారీ, వీడియోలో కొంచెం మాటలు అటు ఇటుగా ఉంటే కొన్ని మీరు అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం నేను కూడా ఇలా వెళ్ళి ఒక ఒక హాస్ hospital గవర్నమెంట్ హాస్పిటల్ని నేను మొత్తం మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది నాకు ఫస్ట్ టైం. మీరు ఏమనుకుంటున్నారో మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. నేను రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడకపోతే నన్ను క్షమించండి. And thanks thanks for watching.